అందరికీ నమస్తే అండి, Gayatriakka Homeకి స్వాగతం. మనకి డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే రేపు శని త్రయోదశి ఉంది. ఏలినాటి శనితో బాధపడుతున్న వారు, భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్ళు ఈ శని త్రయోదశి రోజున తప్పకుండా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే శని త్రయోదశి యొక్క విశిష్టత ఏమిటి, పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, చేసుకోదగిన పరిహారాలు ఏంటి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో పంచుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. రేపే మనకి శని భగవానుడికి ఎంతో ఇష్టమైన మహాశక్తివంతమైనటువంటి శని త్రయోదశి. ప్రతి కుటుంబానికి శనిదోషం ఉంటూ ఉంటుందండి. శనిదోషం పడితే ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కోరిన కోరికలు తీరవు, అడుగడుగున ఆటంకాలు ఎదురవుతాయి, వ్యాపారంలో నష్టాలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలా ఎన్నో రకాలుగా ఎదుర్కొంటూ ఉంటాము. శనిదోషాన్ని నివారించేందుకు అలాగే ఉత్తమమైనటువంటి మార్గం శని త్రయోదశి. అలాగే ఏలినాటి శని ప్రభావంతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈ బాధల నుండి విముక్తులవ్వాలి అన్నా, లేదంటే మనకి వచ్చే ఆపద సమయం నుండి ఒక అడ్డులాగా ఏర్పడాలి అన్నా కూడా ఈ శని త్రయోదశి పూజ అనేది ఎంతో విశేషం. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శని త్రయోదశి వచ్చింది. ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా ప్రత్యేకమైందండి. అందుకే ఈరోజు వీడియోలో తప్పకుండా మీకు షేర్ చేయాలని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే స్వామివారికి పూజ అనేది చేసుకుంటారో వారికి ఎలాంటి కష్టాలు ఉండవు. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం అంతా చాలా చక్కగా సాగుతుంది. శని త్రయోదశి రోజున చేసుకోదగినటువంటి పరిహారాలు నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ధనుర్మాసంలో శని త్రయోదశి రావడం అనేది చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శనిదేవుడితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఇది చాలా చాలా నమ్మకమైనటువంటి అలాగే చెప్పుకోదగినటువంటి పూజ అనమాట. ప్రతి ఇంట్లోనూ కూడా శని త్రయోదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించటం, లేదు అంటే శంకుచక్ర దీపాలని వెలిగించటం, లేదు అంటే ఒక చిన్న ప్రమిదలో దీపం వెలిగించి స్వామివారికి చిన్న బెల్లం ముక్కని సమర్పించినా సరిపోతుందండి. మీకున్నటువంటి శని ప్రభావం అనేది తప్పకుండా తొలగుతుంది. అలాగే శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుని రావటం, అలాగే రోజు శని త్రయోదశి రోజున శివునికి అభిషేకం చేయించుకున్నా కూడా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయండి. ఇది చాలా వరకు కూడా ప్రూవ్ అయింది. చాలామంది జీవితాల్లో కూడా ఈ సత్యం అనేది చూశారనమాట. శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకుని శివుణ్ణి దర్శించుకోవటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శివాలయంలో నవగ్రహాలు ఉన్నాయి అనుకుంటే నవగ్రహాలకు ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. శనిదేవునికి తైలాభిషేకం చేస్తే కూడా చాలా మంచిదండి. అలాగే అంటే నవగ్రహాలు ఉన్నప్పుడే అక్కడే మనకి శనిదేవుని కూడా ఉంటారు కాబట్టి ఆయనకి తైలాభిషేకం చేయించినా కూడా చాలా మంచిది. ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించినా కూడా చాలా వరకు కూడా డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయట. సిరి సంపదలు లభిస్తాయి. సిరి సంపదలు అంటే మనకి మనశ్శాంతి ఉండటం. మనశ్శాంతి ఎక్కడైతే ఉంటుందో అక్కడ అష్టైశ్వర్యాలు ఉంటాయి, అలాగే సిరి సంపదలు ఉంటాయి. మనకి శని ప్రభావంతో బాధపడేవారు అడుగడుగున ఆటంకాలు, ఇంట్లో చికాకులు, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయండి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితం ఉండాలి అంటే తప్పకుండా రేపు వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోండి. శివాలయానికి వెళ్ళండి, నవగ్రహాలకి పూజ అనేది నిర్వహించుకోండి. అలాగే ఈ త్రయోదశి రోజున ఉపవాసం ఉండటం కూడా చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉండి స్వామివారికి పూజ అనేది చేసుకుంటారో వాళ్ళకి శని దోషాలు, శని బాధలు తొలగుతాయట. వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అలాగే మీరు గనుక వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నారు అనుకుంటే నువ్వుల నూనె దీపారాధన ఎంతో ప్రత్యేకం. అలాగే శివుని శివునికి ఒకవేళ అభిషేకం చేయించుకోవాలనుకున్నా మీరు అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేయి చేసి స్వామివారిని దర్శించుకుంటే ఇంకా మంచిదనమాట. అలాగే శని త్రయోదశి రోజున రావి చెట్టు కూడా, అంటే రావి చెట్టుకి కూడా పూజ అనేది ఎంతో ప్రత్యేకమండి. ఎందుకు అంటే లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టుకి దీపారాధన చేయటం, రావి చెట్టును దర్శించుకుని రావటం కూడా చాలా మంచిది. కాబట్టి శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకి ఐదు ప్రదక్షిణలు, లేదంటే ఏడు ప్రదక్షిణలు, లేదంటే పదకొండు ప్రదక్షిణలు చేసి రావటం వల్ల శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదండి, శని త్రయోదశి రోజున రావి చెట్టుకి నీళ్లు పోయేసి నమస్కరించుకున్నా సరిపోతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవటం చాలా చాలా ఉత్తమం. మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి వెళ్ళి హనుమంతుని ఆలయానికి కూడా వెళ్ళవచ్చు. అలాగే శివాలయానికి కూడా వెళ్ళవచ్చు. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఎవరైతే ఏ పనిలోనైనా ఆటంకాలు ఎదురవుతున్నాయని అనుకుంటున్నారో అలాంటి వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ అనేది చేసుకోవచ్చు. ఇది మీరు ఒక పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు పూజా మందిరంలోనైనా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే రెండు దీపాలు, పిండి దీపాలు వెలిగించుకోవాల్సి ఉంటుంది. అందులో దీపారాధన చేస్తే ఎంతో ఎంతో మంచిదండి. అయితే ఈరోజు తప్పకుండా పఠించవలసినటువంటి మంత్రం ఓం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే శని భగవాను యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. మన మీద ఉన్నటువంటి శని దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయట. అలాగే ఈరోజు శని శనిదేవునికి తైలాభిషేకం చేయిస్తే కూడా చాలా మంచిది. అలాగే కుదిరితే బ్రాహ్మణులకి స్వయంపాక దానం చేసినా కూడా చాలా మంచిదండి. లేదు అంటే మీకు గురువుగా ఎవరైతే భావిస్తారో వారికి కూడా స్వయంపాక దానం అనేది చేసుకోవచ్చు.
ఒక మనిషి ఎదుగుదలకైనా కృంగిపోవటానికైనా శని ప్రభావం అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. శనిదేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే మనం ఎంత ఎత్తుకైనా కూడా ఎదగగలుగుతాము. శనిదేవుని యొక్క ఆశీర్వాదం మన మీద లేదు అనుకుంటే మన దగ్గర డబ్బు ఉన్నా మనశ్శాంతి ఉండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఆయన ప్రభావంతోనే వస్తూ ఉంటాయండి. కాబట్టి తప్పకుండా శనిదేవుని యొక్క ఆశీర్వాదం పొందాలి అంటే ఈ శని త్రయోదశి రోజున ఇలా పూజ అనేది చేసుకోండి. నేను చెప్పిన నాకు తెలిసిన పరిహారాలన్నీ కూడా నేను మీతో షేర్ చేశాను. అవి ఒక్కసారి చేసి చూడండి, మీ లైఫ్లో కూడా మార్పులు అనేవి చూస్తారు. ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి ఎంతో ఎంతో విశేషమైనది కాబట్టి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకో షేర్ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుంది, వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే అండి. అలాగే ముక్కోటి ఏకాదశి మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అనేదంతా కూడా ఆల్రెడీ వీడియో చేశాను, ఒక్కసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించినటువంటి పూజా విధానం అలాగే పాటించవలసినటువంటి నియమాలన్నీ కూడా వీడియోస్ రూపంలో వస్తాయండి. మిస్ కాకుండా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Me Gayatrikka.